ఎల్ఎల్సీ కాలువలో డ్రైనేజీ నీరు కలిసి నీరు కలుషితమవుతున్న ఘటన కర్నూలు జిల్లా కోసిగి మండలంలో చోటు చేసుకుంది. వివరాలకు వెళ్తే మండల కేంద్రమైన కోసిగిలో డ్రైనేజీ నీరు డ్రైనేజీల వెంబడి వెళ్లి వంకలో కలిసి ఆ వంక ద్వారా ఊరి చివరిలో గల కోసిగి నుంచి సజ్జలగుండం వెళ్లే రహదారి సమీపంలో ప్రవహించే ఎల్ఎల్సీ కాలువలో కలిసి ఆ నీరు అక్కడి నుండి కింది గ్రామాలైన సజ్జలగూడెం, జంపాపురం, దేవరబిట్ట, ఐరన్ గల్లు, కగ్గల్లు గ్రామాలకు త్రాగు సాగు నిమిత్తం సరఫరా కావడంతో అక్కడి ప్రజలు నీరు కలుషితమైన విషయం తెలియక అదే నీటిని త్రాగి అనారోగ్యాల బారిన పడుతున్నారని, డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ ఇటువంటి విష జ్వరాలకు గురై గతంలో కూడా ప్రజలు ఆసుపత్రి పాలైన సంఘటనలుగా ఉన్నాయని ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘ జిల్లా ఉపాధ్యక్షులు వీరేష్ ఆవేదన వ్యక్తం చేశారు. కలుషిత నీరు త్రాగి విష జ్వరాలు బారిన పడుతున్న కోసి గ్రామ పంచాయతీ అధికారులతో పాటు మండల నాయకులకు కూడా తెలిసిన ఎటువంటి నివారణ చర్యలు చేపట్టకుండా చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని, కింది గ్రామ ప్రజలు ఆరోగ్యాలకు దృష్టిలో ఉంచుకుని అధికారులు ప్రజలను రోగాల బారిన పడకుండా చర్యలు తీసుకోవాలని వినతి పత్రాన్ని ఈరోజు మండల తహసీల్దార్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యలు మీకోసం కార్యక్రమంలో మండల తహసీల్దార్ నిత్యానందరాజ్ మరియు ఎంపీడీఓ వెంకటేశ్వర్లకు అందించారు. విద్యార్థి నాయకుల వినతి మేరకు స్పందించిన అధికారులు 2-3 రోజుల్లో సమస్యను పరిష్కరించేలా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చినట్లు ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు వీరేష్ మీడియాకు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు దివాకర్ మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఈరోజు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. విషయం ఏంటంటే, మరి కోసిగి మండలం నుంచి వివిధ వీధుల్లో నుంచి వచ్చే డ్రైనేజీను మరి కింది స్థాయిలో ఉన్నటువంటి గ్రామాలకు కాలువలో మళ్లించడం వల్ల ఆ కాలువ నీరు తాగి ప్రజలు అనారోగ్యాన్ని బారిన పడుతున్నారు. ఇది తెలిసి కూడా అధికారులు మరి ఆ కాలువలో డ్రైనేజీ నీళ్లు వదలడం ఎంతవరకు సమంజసమని అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్గా అధికారులను ప్రశ్నిస్తున్నాం. ఈరోజు ఆ గ్రామాలకు సంబంధించి సజ్జలగుడ్డం, జంపాపురం, దేవరబెట్ట, ఐర్నగల్ ఈ గ్రామాల్లో మరి అనేక మంది నివసిస్తున్నారు. ఈ గ్రామ ప్రజలు మరి ఆ త్రాగునీరు ఆ కాలువలో ఉండే త్రాగునీరే వాడుతున్నారు. మరి ఆ త్రాగునీరు వాడడం వల్ల కీళ్ళ నొప్పులు, జ్వరాలు, విష జ్వరాలన బారిన పడినా కూడా అధికారులు పట్టించుకోవడం లేదు. తక్షణమే ఆ కాలువను మళ్లించి డ్రైనేజ్ సిస్టమ్ ఏర్పాటు చేసి ప్రజలు ఆరోగ్యాన్ని కాపాడాలని చెప్పేసి తెలియజేస్తూ, నా పేరు ఈరేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు.